హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి జీ ప్లస్ వన్ house అయితే మనం చూడబోతున్నాం అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. సో చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. ఇది సత్తెనపల్లి ప్రైమ్ ఏరియాలో వస్తుందండి, రైల్వే స్టేషన్ దగ్గర. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఇలాంటి మంచి మంచి properties మీరు పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది bankauction ప్రాపర్టీ అండి. ఇది మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. జీ ప్లస్ వన్ house అయితే మనకి సేల్కి వచ్చిందండి సత్తెనపల్లిలో. house కూడా చూడొచ్చండి, బాగుంది. ఇది రైల్వే స్టేషన్ రోడ్ అండి. రైల్వే స్టేషన్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి, అంతేనండి. మొత్తం వచ్చేసి నూట ఇరవై నాలుగు గజాలు అండి, అంటే నూట ఇరవై ఐదు గజాలు వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్కి వస్తుంది house అయితే. చూడొచ్చు, చాలా బాగుందండి. ఎలివేషన్ కూడా చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. రైల్వే స్టేషన్కి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే వస్తుందండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇదైతే. రెసిడెన్షియల్ ఏరియా అండి, చుట్టూ హౌసెస్ అన్నీ ఉన్నాయని. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ అండి, యాభై మూడు లక్షలు. చూడొచ్చు, ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. సో బ్యాంక్ ఆక్షన్కి ఎక్కువ టైం లేదండి. ఇదైతే చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.